Hi friends, welcome to amma class abbai mass. Friends, ఇదేంటిది అనుకుంటున్నారు? బాగా
ఏంటి సన్ని అది ఓపెన్ చేసింది?
ఫ్యాన్ బుక్ చేసుకున్నానమ్మా.
ఏంటి, ఏం ఫ్యాన్ అది?
Cooling fan.
ఏది చూపి నాకు. ఎంత సన్ని అది?
థౌజండ్ రూపీస్ అమ్మా.
అమ్మో.
ఒకసారి ఆ ఫ్యాన్ని చూపి.
ఇగో ఫ్రెండ్స్, ఈ ఫ్యాన్ గాలికి తిరిగిద్ది, అందుకని గాలి లేదని.
ఫ్రెండ్స్, ఫ్యాన్ ఏమో ఆ దన్ను ఉంది, నేనేమో ఈ దన్ను ఉన్నా. అసలు గాలాట్లేదు ఫ్రెండ్స్. బయట ఎండ చూ ఎండ చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఎండ మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఎండ రేలేస్తుంది, రేల రేల ఎండ. అంతా ఎండల ఎండలు ఎండల మయాలన్నీ. ఈ ఎండలకు ఉండలేక తట్టుకోలేక మా బాబు ఏం చేశాడంటే ఫ్యాన్ బుక్ చేసుకున్నాడు ఫ్రెండ్స్.
బెంగళూరు అంటే అందరు చల్ల బెంగళూరులో అందరూ చల్లగా ఉంటుంది చల్లగా ఉంటుంది అన్నారు కానీ ఫ్రెండ్స్, దోలు తీరిపోతుంది ఫ్రెండ్స్.
చల్లగా ఏమి ఉండదు ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నంత వేడి ఎక్కడా ఉండలేదు ఫ్రెండ్స్. మామూలుగా లేదు ఫ్రెండ్స్ ఎండ.
ఇదే డబ్బా అనుకుంటే ఇంకో డబ్బా వచ్చింది ఫ్రెండ్స్. దీనికే సగం ఓపిక అయిపోయింది.
Warranty card friends.
Warranty card friends. ఏమో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి కాల్ వస్తుందని టెంపరీగా.
ఓ ఫ్రెండ్స్, కూలర్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. అబ్బో అబ్బో.
కవర్లు తీయడానికి ఒక పావు గంట అరగంట పట్టేటట్టు ఉంది ఫ్రెండ్స్ నాకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే.
ఓపెన్ చేయి, ఆన్ చేయి, మంచిగా పెట్టు.
ఇదిగోండి చార్జరు.
ఫ్యాన్ ఆన్ చేయి.
వాటర్ పోయాలనుకుంటా.